దీపే మీ కన్న కూతురంటూ దశరథకు నిజం బయటపెట్టిన దాసు. అసలు ఎందుకు ఏం జరిగింది? దాసు దీపే మీ కన్న కూతురని దశరథకు ఎందుకు నిజం చెప్పాడు? మరి అలా నిజం తెలుసుకున్న దశరథ ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నా వసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇటు సుమిత్ర ఇంటికి రాకపోవడంతో దశరథ ఇంకా శివనారాయణ ఇద్దరు కూడా చాలా కృంగిపోతారు. శివనారాయణకైతే నిజం తెలుస్తుంది, కానీ దశరథకు నిజం తెలియక బాధపడుతూ ఉంటాడు. ఈలోపు ఇక ఇక్కడ కార్తీక్ అయితే దాసుతోటి ఒక విషయం చెప్తాడు. ఇదే కరెక్ట్ టైం. ఇన్ని గొడవలు జరిగి దశరథ అది మామయ్య ఇంకా అత్తయ్య విడిపోయే పరిస్థితి వచ్చేసింది కాబట్టి ఇదంతా జరగడానికి కారణం జ్యోత్స్న అని, జ్యోత్స్న ఇదంతా కావాలనే చేస్తుందని చెప్పి మనం ప్రొజెక్ట్ చేయడానికి ఖచ్చితంగా ఇది కరెక్ట్ టైం కాబట్టి ఇక నువ్వు వెళ్ళి నిజం బయట పెట్టు మామయ్య అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక దాస్ అయితే దశరథ్కి కాల్ చేసి, అన్నయ్య నీతో నేను మాట్లాడే పనుంది అని చెప్పి చెప్తాడు. ఏమైంది ఏంటి అంటే, నీకు ఒక రహస్యం చెప్పాలి అని చెప్పని ఇక దాస్ అయితే దశరథ్ తోటి అంటాడు. ఆ మాటలు విన్నటువంటి దశరథ్ ఇక వెంటనే దాసు తోటి, సరే అయితే నువ్వు చెప్పాలనుకున్నది ఏంటో నాకు ఫోన్ చేసి చెప్పు అని అనేసరికి, కాదన్నయ్య నేను నీకు క్లియర్ గా చెప్పాలి అని అంటాడు. సరే వచ్చి కలువు అంటే ఇంటికి రాను, నువ్వే గుడికి రా అని చెప్పి మొత్తానికి గుడి దగ్గరికి రప్పిస్తాడు ఇక దాస్ అయితే. అలా వచ్చినటువంటి దాసు ఇక దశరథ్ తోటి మొత్తం జరిగిందంతా కూడా చెప్తాడు. ఈ విషయం నాకు నువ్వు ముందే చెప్పాల్సింది కదా, మా పిన్ని ఇంత పని చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. మరి మా పిన్ని ఇలా చేసినందుకు ఖచ్చితంగా నేను తనకి బుద్ధి చెప్పి తీరుతాను. అలా బుద్ధి చెప్పాలి అంటే నేను చెప్పిన రోజున నువ్వు ఈ నిజాలని బయట పెట్టాలి అంటాడు. ఇలాంటి ఆలోచనలు ఉన్నది కాబట్టి నిన్ను కూడా చంపడానికి అది వెనకాడలేదనమాట అంటే, ఆ నిజం నీకు తెలుసా అన్నయ్య అంటే, తెలుసు, ఆ రోజు నిన్ను నేను కాపాడుకున్నాను అని చెప్పని అంటాడు. ఇక ఈ నిజం తెలుసుకున్నటువంటి దశరథ్ ఇంటికి వెళ్ళి జ్యోత్స్నతోటి పారిజాతంతో మీరిద్దరూ కలిసి ఏదైతే చేశారో ఆ విషయాన్ని మీ అంతటి మీరుగా బయట పెట్టండి అంటాడు. దానికి వాళ్ళు మేము చేసింది ఏమీ లేదు అంటే, అదే ఆ రోజున సుమిత్ర వెళ్ళిపోతుంటే ఇద్దరు చూస్తూ కూర్చున్నారు తప్ప నిజం బయట పెట్టలేదు కదా అని అంటే, అది జరిగిపోయింది కదా దశరథ అని అంటుంది పారిజాతం. మరి ఇంకా బయటపడాల్సిన జరిగినటువంటి నిజాలు ఏమున్నాయో అవి బయట పెట్టు పిన్ని అంటాడు. ఏమున్నాయి దశరథ అంటే, జ్యోత్స్న నా కన్న కూతురేనా పిన్ని అని అడగడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావు దశరథ అంటే, చెప్పు పిన్ని, జ్యోత్స్న నా కన్న కూతురా లేక నీ కోడలు కన్న కూతురా అని అంటే, రెండు ఒకటే కదా దశరథ అంటుంది. నీ కోడలు అంటే దాసు భార్య, నా కన్న కూతురు అంటే నా భార్య కన్న కూతురు అని అనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. ఎందుకు పిన్ని ఇంత పని చేశావు, మేమేం చేసామని చెప్పి నీకు ఏం తక్కువ చేశామని చెప్పి అని అనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. జ్యోత్స్న అయితే ఏం మాట్లాడుతున్నా డాడీ, అమ్మ లేకపోయేసరికి మీకు ఏమైనా పిచ్చి పట్టిందా అని అడుగుతుంది. నువ్వు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా నేను చెప్పేది ఒకటే, ఇదంతా నువ్వు కావాలనే చేస్తున్నావు. నీకు అసలు నిజం తెలిసి కూడా నువ్వు బయట పెట్టలేదు అంటే కేవలం మీ ఆస్తి కోసం మీ నాన్నమ్మ మనవరాలు ఇద్దరు నాటకమాడి మా ఆస్తి కాజేయడానికి మా కుటుంబాన్ని ముక్కలు చేయటం మొదలు పెట్టారు. అటు కాంచనను మాకు దూరం చేశారు, ఇటు దీపా కార్తిక్ ని దూరం చేశారు. ఇటు నుంచి ఈ రోజు నా భార్యని, రేపు మా తండ్రి కొడుకులు కూడా విడదీస్తారా లేక చంపేస్తారా అంటూ దశరథ్ మాట్లాడిన మాటలతో షాక్ అయిపోతుంది ఇక జ్యోత్స్న. మరి ఇప్పుడు దశరథ్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? మరి దశరథ్ తీసుకునేటటువంటి నిర్ణయంతో జ్యోత్స్న లైఫ్ ఎలా టర్న్ కాబోతోంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.